హాయ్ గైస్, ఇప్పుడు మనము ఎక్కడున్నామో చూస్తున్నారా? ఇప్పుడు నేనేమో ఒడిశాకి ఏం వెళ్ళలేదు. ఇది మన జగిత్యాల జిల్లాలోనే one of the famous temple. ఆ వెనుకున్న స్ట్రక్చర్స్ని చూస్తూ ఉంటే చాలామంది కనిపిస్తుంది, ఇది వేరే స్టేట్ లేకపోతే అదర్ ప్లేస్ అని చెప్పి. ఇది మన జగిత్యాల జిల్లాకు
23 కిలోమీటర్ల దూరంలో రాయికల్ మండల కేంద్రంలో ఉంది. ఇది మున్సిపాలిటీ కూడా. రండి మన చెన్నకేశవ స్వామిని చూద్దాం. ఇవన్నీ కూడా స్వామివారి అలంకరణ కోసం ఉపయోగించే మొక్కలు, పువ్వులు. ఇక్కడి గార్డెన్లో పండే ఏ పువ్వులైనా ఏవైనా సరే ఆ స్వామివార్లకే. దీన్ని Trikutalayam అని కూడా అంటారు. ఎందుకంటే ఏకకూటమి కాదు, ముగ్గురు దేవుళ్ళు కలిసి ఉంటారు కాబట్టి దీన్ని Trikutalayam అని పిలుస్తూ ఉంటారు. స్వామివారి సైడు వెళ్ళడం కంటే ముందు మనకిక్కడ నవగ్రహాలు ఉన్నాయి. ప్రతి చోట నవగ్రహాలు అనేటివి ఓన్లీ ఒకటే ఉంటాయి, కానీ ఇక్కడ జంటగా అంటే దేవీ దేవత సమేతంగా వారి భాగస్వాములతో కలిసి ఇక్కడ జతగా ఉన్నాయి. ఇది మనం ఇప్పటి వరకు నాకు తెలిసైతే మేము ఎక్కడా చూడలేదు. ఈ భాగ్యం మనకు మన జగిత్యాల వాసులకు మాత్రమే ఉన్నట్టున్నది. జై నవగ్రహాలు. ఇప్పుడు మనము టెంపుల్ సైడ్ వెళ్దాం. చూడండి, టెంపుల్ మొత్తం కూడా ఒడిశాలోని పూరి జగన్నాథ స్టైల్లోనే కట్టారు. దాదాపు 800 సంవత్సరాల కింద కాకతీయ ప్రతాపరుద్రుడి కాలంలో కట్టారు. మన అదృష్టం ఏంటంటే మన ఇక్కడికి వెళ్ళి వరంగల్ దాదాపు 100-150 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. అయినా కానీ సరే ఆ కాలం నాటి కట్టడాలు అనేటివి ఇప్పటికీ ఉన్నాయి. ఇక్కడ వాడిన శిల్పశైలి అంతా కూడా చాళుక్యుల శైలి. కాకతీయులు చాళుక్యుల సామంతులుగా పనిచేశారు. మనం వెళ్ళే మార్గంలో ఇక్కడ తులసమ్మ కనిపిస్తుంది కదా, తులసి చెట్టు. అది ఒక బండ మీద ఉన్నది, అయినా కానీ సరే పచ్చగా ఉంటుంది. ఆ పక్క పొంటి మనకు కనిపిస్తూ ఉన్నది చూసారా, గోపురాలు ఎలా కనిపిస్తున్నాయో. 3 గోపురాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ ఆలయం మనకు దక్షిణముఖంగా ఉన్నది. మనం ఈ తులసమ్మ చెట్టును చూసారా, ఆ తులసమ్మ చెట్టు పక్క పొంటి ఒక కంచె టైప్ కనిపిస్తున్నది రైట్ సైడు. అక్కడ 3 వలయాలతోటి ఉంటుంది. ఎప్పుడైనా ఎవరైనా వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేయండి. అసలు దేని గురించి అనేది తెలియదు. ఆ ఊరి ప్లానా లేకపోతే ఆ కాలంలో రాజులు దేని గురించి వాడారనేది తెలియదు. ఈ తులసిమాకు వెనక పక్కకు మనకు గణపతిది ఉన్నది. ఇటు పక్కన చూస్తే మనం ఎంటర్ అయ్యేటప్పుడు మనకు మహాశివుడు, అటు శివలింగము, అటు మహాశివుడు తాండవం చేస్తున్న భంగిమలో నెత్తి మీద ఆ గంగమ్మ అనేది ఉన్నది. గంగమ్మ శివుని శాంతపరచడానికి నీటిని గుమ్మరిస్తున్న పొజిషన్లో ఉన్నది. నైట్ టైంలో వ్యూ చాలా బాగుంటుందట. ఆ మోటార్స్ ఆన్ చేసినప్పుడు మొత్తం ఇట్లా వాటర్ ఫ్లో అవుతూ ఉంటాయి. ఆ పక్కనే ఒక శాసనం టైపు, ఆ టైంలో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు దీనికి ఇక్కడ తవ్వకాలు అనేటివి చేపట్టారు. సో దానికి సంబంధించిన శాసనాలు అనేటివి అక్కడ ఇవ్వబడ్డాయి. ఆ శివుణ్ణి కూడా ఎంత అందంగా మలిచారో చూడండి. ఆ శివుని భంగిమ, ఆ మొత్తము లైటింగ్ కూడా. ఇప్పుడు మనం డే టైంలో ఉన్నాం కాబట్టి ఆ లైటింగ్, వాటర్ ఎఫెక్ట్ అనేది మనకు తెలియదు. ఎక్కడైనా సరే శివాలయంలో నందీశ్వరుడు ముందుగానే ఉంటాడు. మనకి ఇక్కడ రెండు నందులు ఉన్నాయి. మొదటిది వచ్చేసి ఆలయము ఇది ఎంట్రన్స్లోనే ఉన్నది. పిల్లలు కూడా పూలను తీసుకెళ్తా ఉన్నారు. చూడండి ఎంత డీటెయిలింగ్ అనేది ఉందో నందీశ్వరుని మీద, ఎంత స్మూత్గా. ఈ కాలంలో మనకు స్మూత్ చేయడానికి ఎన్నో పరికరాలు అనేటివి ఉన్నాయి, కానీ ఆ కాలంలో అవేం లేవు. అయినా సరే ఎంత బాగా చెక్కారో. శ్రీ చెన్నకేశవనాథ పంచలింగేశ్వర సూర్యనారాయణ స్వామి దేవాలయం గుడికోట. గుడికోట అని ఇక్కడ చెప్పడానికి రీజన్ ఏంట్రా అంటే, ఈ గుడి ఒక రాజుగారి కోటలో ఉన్నది. ఈ రైకల్ని ఏలుతున్న రాజు ఆయన దేవుణ్ణి, ఆరాధ్య దేవుళ్ళను ఆయన కోటలోనే ప్రతినిత్యం కొలవడానికి ఆయన అక్కడ కట్టించుకున్నాడు. ఈ ఆలయం అనేది అన్ని ఆలయాలు తూర్పుకి అభిముఖంగా ఉంటే ఈ ఆలయం మాత్రము దక్షిణానికి అభిముఖంగా ఉన్నది. ఇక్కడున్న ఒక్కొక్క రాయిని చూడండి. మనకు రైకల్ సరౌండింగ్లో ఎటు అంత దగ్గరలో ఇలాంటి రాళ్ళనేటివి లేవు. ఒక్కొక్కటి 3 ఫీట్ల వెడల్పుతోటి 4-5 అడుగుల పొడవుతోటి ఉన్నాయి ఈ స్తంభాలు. ఇవన్నీ ఏకశిలతోటి చెక్కినవి అయితే కావు, కానీ ఆ ప్యాటర్న్ ఉన్న అవి చూడండి. ఎక్కడ కూడా వేరేది దేన్ని యూజ్ చేసింది లేదు, అంత స్టోనే. ఆ స్టోన్లోనే, అంత రాతిలోనే ఇంత అందంగా దేవుళ్ళను మలిచారు. మనకు ఆదిలోనే ఆ వినాయకుడు ఉన్నాడు, అన్ని విఘ్నాలను దూరం చేసే అధినాయకుడు.
స్వామివారిని దర్శించుకొని ఆయన దగ్గర అనుమతితోటి మనం మన పంచలింగేశ్వర స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్దాం. చిన్నపిల్లలకే కాదు, మనకు కూడా ఎంతో ఇష్టం గణపతి దేవుడు అని అంటే. అందుకనే వినాయక శరన్నవరాత్రులు అనేటివి వైభవంగా చేసుకుంటూ ఉంటాం. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇదిగోర్రి వచ్చేసాం మన పంచలింగేశ్వర స్వామి. మీ అందరికీ ఇక్కడ ఒకటి చెప్పాలి, పంచలింగేశ్వర స్వామి ఆ బాణవట్టం అనేది ఉన్నది చూసారా, అక్కడ మనకు కనిపిస్తుంది. దాని మీద 5 లింగాలు అనేటివి ఉన్నాయి. ఇది మనకు కాశీలో కాశీ విశ్వేశ్వరుని తర్వాత మళ్ళీ ఇక్కడ ఇటు మనకు 2 కనిపిస్తున్నాయి, వెనక పక్కకు 2 ఉంటాయి, మధ్యలో ఒకటి, మొత్తం 5. కాశీ విశ్వేశ్వరుని తర్వాత మళ్ళీ మన రాయికల్లోనే ఇలా ఒకే బాణవట్టం మీద 5 శివలింగాలు అనేటివి ఉండడం. ఇంకొకటి వచ్చేసి కాళేశ్వరంలో ఉన్న దేవుణ్ణి ముక్తీశ్వరుడు అని అంటారు. అక్కడ ఒకే బాణవట్టం మీద 2 లింగాలు ఉంటాయి. చాలామంది ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కాశీ విశ్వేశ్వరుని తర్వాత మళ్ళీ 5 లింగాలు ఉన్నది వచ్చేసి మన చెన్నకేశవ గుడికోట ఆలయం. ఒకే బాణవట్టం మీద 2 శివలింగాలు ఉన్నది వచ్చేసి మన కాళేశ్వరం ముక్తీశ్వర ఆలయం అని అంటారు అక్కడ. ఓకే, ఇక్కడ ఈ సరౌండింగ్ ఒక్కొక్క పిల్లర్కి చూడండి, మన నందీశ్వరుడు అక్కడ బయట ఉన్నాడు, ఇక్కడ లోపల కూడా ఉన్నాడు. ప్రతి చోట ఈ డీటెయిలింగ్ ఎంత జాగ్రత్తలు తీసుకొని ఎంత అందంగా చెక్కారో. ఈ పక్క పొంటి పిల్లర్స్ కావచ్చు, అవి మన దర్వాజకు రెండు పక్కల ఉన్న పట్టీలను ఇవన్నిటిని దేవుడు మొన్న మొన్ననే వచ్చి ఇక్కడ ఉండడం మొదలు పెట్టాడా అని అన్నట్టున్నది. అంతేకాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ డీటెయిలింగ్ గురించి కూడా మనకు కొంత వివరణ అనేది ఇచ్చారు. ఆ మీద ఉన్న ప్యాటర్న్లు చూసారా, ముగ్గులు, ఇవన్నీ కూడా సింగిల్ స్టోన్కి. కానీ ఇంత పెద్ద రాళ్ళు అనేటివి ఈ రైకల్ చుట్టుపక్కల ఎక్కడ కూడా ఒక క్వారీ లేదు. అయినా సరే అంత పెద్ద రాళ్ళను తీసుకొచ్చి ఇక్కడ ఇంత అందంగా గుడిని మలిచారు. స్వామివారికి ఎడమ పక్కనే అమ్మవారి విగ్రహం కూడా ఉంది, లోపలి భాగం కొంచెమని. ఈ పక్కకు రాగానే మనకు చెన్నకేశవ స్వామి దర్శనమిస్తారు. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఒకటైన శ్రీ వెంకటేశ్వర స్వామి సతీ సమేతంగా ఇద్దరు దేవేరులతోటి ఇక్కడ కొలువుదీరి చెన్నకేశవ స్వామిగా పూజలు అందుకుంటూ ఉన్నాడు. చూడండి, ఆయనను చూస్తూ ఉంటే ఒక లైట్ మన ఇది ప్రకాశం అనేది వెలుగుతున్నట్టు కనిపిస్తూ ఉంటుంది స్వామివారిని.
ఇక్కడే మనకు ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా అయిపోతుంది. ఎందుకంటే అక్కడ ఎంత ప్రత్యేకంగా అనిపిస్తుంటుందో ఇక్కడ కూడా అంతే ప్రత్యేకంగా అనిపిస్తూ ఉంటుంది. ఈ మధ్యలో ఉన్న 4 పిల్లర్లు ఉన్నాయి చూసారా, స్తంభాలు, వీటి మీద ఎన్నో కుడ్య చిత్రాలు ఉన్నాయి. కానీ ఇవి ఏవి కూడా ఒకదానికి ఇంకొకటి పోలిక అనేది ఉండదు. ఈ స్థల పురాణము, ఈ గుడి కట్టడం వెనుకున్న కథ, ఇవన్నిటినీ ఈ స్తంభాల మీద చెక్కారు అని చెప్పి ఇక్కడ కొన్ని వివరాలు అనేటివి సేకరించడం జరిగింది. అక్కడ ఒక్కొక్క పట్టీ మీద ఉన్న గుర్తులు ఇవన్నీ కూడా. స్వామివారు ఈ పక్కకు రాగానే మనకు ఆ శ్రీ సూర్యనారాయణ స్వామి, నాకు తెలిసి నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, మన ఇండియాలో రెండే సూర్య దేవాలయాలు ఉన్నాయి. ఒకటి ఒడిశాలోని కోనార్క్ సూర్య దేవాలయం, రెండోది వచ్చేసి అరసవెల్లి సూర్యనారాయణ స్వామి అని. కానీ నాకు ఈరోజు తెలిసింది ఏంట్రా అంటే మన రాయికల్లో కూడా సూర్యనారాయణ స్వామి టెంపుల్ ఉంది. చాలా గ్రేట్. ఈ కట్టడం అంతా కూడా ఎంతో జాగ్రత్తలు తీసుకొని కట్టడం అనేది జరిగింది. గుడి చుట్టూ ఈ మొత్తం స్ట్రక్చర్ అంతా కూడా ఎంతో జాగ్రత్తగా వాళ్ళు కట్టారు. ఇప్పుడు ఉన్న ఈ చిన్న చిన్న 2-3 గుళ్ళు అనేటివి ఈ కాలంలో ఇప్పుడు దాతల సాయంతో కట్టడం జరుగుతుంది. కానీ అసలు గుడికి వచ్చేసరికల్లా అవే 3 ముఖ్యమైన గుడులు. ఇక్కడనే మనకు ఆ మహాశివుని అలంకారాలైన నాగశేషులు, ఆ పక్కనే మహాశివుని మరో అవతారమైన అంజనీ పుత్రుడు మహాంజనేయుడు, వీరాంజనేయ స్వామి. ఇలా మనం ఈ టెంపుల్ చుట్టూ చూసుకుంటే ఆ కాలంలోనే ఎంతో జాగ్రత్తలు తీసుకుని ప్రతి ఒక్క విషయంలో గుడికి అందాన్ని చేకూర్చారు. స్వామివారి చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి ఒకే ఒక ప్రదక్షిణతోటి ముగ్గురి ఆశీర్వాదాలు అనేటివి లభిస్తూ ఉంటాయి. మనకిక్కడ లోపల ఇది వాడిన వాటర్ అనేది బయటికి వెళ్ళిపోవడానికి మార్గాలు, అంతేకాకుండా ఆ మీది భాగంలో లోపలికి గాలి అనేది వెళ్ళడానికి ప్రతి ఒక్కటి ఇక్కడ ఎంతో శ్రద్ధగా జాగ్రత్తగా తీసుకొని అన్నిటినీ క్రియేట్ చేసుడు అనేది చాలా గొప్ప విషయం. దీన్ని Trikutalayam అని చెప్పి అనడానికి కారణం కూడా ఇదే. ఎందుకంటే ముగ్గురు దేవుళ్ళు కలిసి ఒకరికి ఒకరు ఎదురుగా ఉంటూ వచ్చే భక్తుల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. అందుకనే దీన్ని Trikutalayam అని చెప్పి పిలుస్తారు. ఇక్కడ ప్రధాన దేవుడు చెన్నకేశవుడు అయినా సరే మహాశివరాత్రి నాడు ఆ మహాశివునికి శివరాత్రి ఉత్సవాలు అనేటివి కూడా జరుగుతాయి. వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మళ్ళీ సూర్యనారాయణ స్వామి వారి పూజలు కూడా చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయి.
మనం ఎంతో పెట్టి పుట్టాం. ఇలాంటి దాదాపు 800 సంవత్సరాల నాటి ఆలయం 1971లో ఇక్కడ తవ్వకాలు జరిపినప్పుడు దీనికి సంబంధించిన చాలా విశేషాలు అనేటివి మనకు బయటపడ్డాయి. ఇది మూడంతస్తుల స్వామివారి రథం. మనకు గర్భగుడి నుండి మనం గుడి నుండి బయటికి రాగానే గరుడ స్తంభంకి ఆపోజిట్లోనే వినాయకుల వారి ఒక గుడి కూడా ఉంది. ఇక్కడ మనకు శాసనాలు అనేటివి ఉన్నాయి. 1227లో దీనికి ప్రతాపరుద్రదేవుడు కన్స్ట్రక్షన్ చేపిస్తే 1305లో ఈ శాసనాలు వేశారు. ఈ పిల్లర్స్ మీద ఈ గుడికి సంబంధించిన చరిత్ర డీటెయిల్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మన స్వామివారి చిత్రపటాలు, మళ్ళీ ఈ ఒక్కొక్క పిల్లర్ మీద ఇచ్చిన ఫ్లవర్స్, వాటి డీటెయిల్స్. ఇక్కడ స్వామివారు ఒక పక్కకు వచ్చేసి విష్ణుమూర్తి, ఇంకో సైడ్ వచ్చేసి నరసింహస్వామి కనిపిస్తూ ఉంటారు. ఈ పక్కకు రాగానే ఒక వృషభం, అమ్మవారు, ఇటు పక్క వృషభానికి వెనక పక్కకు వచ్చేసి దేవుడు. ఇక్కడ కూర్మం, మత్స్యం, శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలు. ఇవి వచ్చేసి మనకు జలచరాలు అని చెప్పని అన్నారు. ఇవి పక్షులు. ఇవన్నీ కూడా ఈ టెంపుల్ని బేస్ చేసుకొని అవతలి పక్కకు మనకు ఉత్తర భాగంలో ఒక చెరువు అనేది ఉన్నది. ఆ చెరువు నుండి వెళ్ళి నీటిని తీసుకునే ప్రతి ఒక్క జంతువు, ప్రతి ఒక్క జీవరాశికి సంబంధించిన బొమ్మలు అనేటివి దీని మీద చెక్కారు అని చెప్పి ఇక్కడ వాళ్ళు నమ్ముతూ ఉంటారు. ఇందులో తాబేళ్ళు, చిన్న చిన్న ఇగో కూర్మం, సారీ కూర్మం కాదు అది వరాహం, మత్స్యాలు అంటే చేపలు, చిన్న చేపలు, అది కూర్మము. ఇలా ఇవే కాకుండా ఈ పక్కకు మనకు ఇది మొత్తము చుట్ట చుట్టుకున్నట్టున్నాయి కదా, అవి వచ్చేసి పాములు. ఇగో ఇక్కడ వచ్చేసి ఒక పక్కకు ఎద్దు, ఇంకో పక్కకు మేకలు, ఒక పక్కకు ఏనుగు, మధ్యలో స్వామివారు. ఇక్కడ ప్రతి ఒక్క దానికి ఒక మీనింగ్ అనేది ఉన్నది. ఇక్కడున్న పక్షులు, వాటిలో ఉండే జీవులు, ఇంత డీటెయిలింగ్.
హాయ్ గైస్, ఇలాంటి మన ప్రాచీనమైన వారసత్వ సంపదలను కాపాడుకోవాలి. మన భక్తులు అనేవాళ్ళు ఎంతమంది వచ్చి ఈ టెంపుల్కి ఆదాయం అనేది పెరుగుతుంటే టెంపుల్ డెవలప్మెంట్ అనేది కూడా అదే రేంజ్లో ఉంటుంది. సో ఇలాంటి మరిన్ని మన చారిత్రాత్మక తెలుసుకోవడానికి like, share and subscribe SV vlog.